నెత్తి మీద బొచ్చు గడ్డం బాగా పెరిగింది, కటింగ్ చేయించుకుందామని చెప్పి ఒళ్ళే కప్పుకొని బస్ స్టాండ్కి అయితే వచ్చాను. ఈ బస్ స్టాండ్కి రాగానే వీడైతే ఎదురయ్యాడు. వీనికి వచ్చేసి 10 రూపాయలు డబ్బులు అయితే అడిగాడు. డబ్బులు అయితే ఇవ్వనంటే కటింగ్ గడ్డం బాగా పెరిగింది, కటింగ్ అయితే చేపిమన్నాడు. అయితే కటింగ్ గడ్డం చేపిస్తామని చెప్పి మా ఊర్లో ఉన్న మంగళ షాపులు అన్నీ అయితే తిరిగాను. లాస్ట్కి వచ్చేసి ఈ షాప్కి అయితే వచ్చాను. ఇతనైతే చేస్తా అని చెప్పి పిలుచుకున్నాడు. వీనికి వచ్చేసి ఈ కుర్చీ మీద కూర్చోగానే వీని సంతోషం అయితే అసలు మాటలు అయితే చెప్పలేము. వీనికి వచ్చేసి C.M కుర్చీ ఇచ్చినా కూడా ఇంత సంతోషంగా అయితే ఫీల్ కాడు. వీనికి వచ్చేసి కటింగ్ అయితే నాన్నకు ప్రేమతో ఏ స్టైల్ అయితే కావాలంటే అతనికైతే చెప్తే అతను వచ్చేసి మొత్తం టిమ్మర్ తీసుకొని సైడ్ కు ముందర మొత్తం వచ్చేసి నీట్ గా అయితే కొట్టాడు. వీడైతే గడ్డం చేపించుకోక ఎన్ని రోజులు అవుతుందో ఏమో, బ్లేడ్ అయితే అసలు తగ్గడం లేదని చెప్పి ఆ మంగళ షాప్ అతను వచ్చేసి చాలా అంటే చాలా కష్టపడి దానికి వచ్చేసి 2-3 సార్లు అయితే క్రీమ్ పూసి దాదాపు అర్ధ గంట సేపు అయితే టైం అయితే తీసుకొని మొత్తం నీట్ గా అయితే చేశాడు. వీనికి వచ్చి కటింగ్ గడ్డం చేసినందుకు 80 రూపాయలు అయితే అన్నాడు. 80 రూపాయలు ఫోన్ పే కొట్టగానే వీడు వచ్చేసి ఇంటికి వెళ్ళేసి స్నానం చేసి సాయంత్రం అయితే కలిశాడు. కటింగ్ గడ్డం చేసుకున్నాక మా ఇద్దరు హెయిర్ స్టైల్ ఇదనమాట. మీలో వీడు ఎంతమందికి తెలుసు తప్పకుండా కింద కామెంట్ చేసి వీడియోకి like చేసి subscribe చేసుకో. మళ్ళీ వీడియో కలుస్తూ ఉంటా. బాయ్.